అమెరికా ప్రెసిడెంట్ తనకు నోబెల్ రావాల్సిందే అనే నమ్మకంతో ఉన్నారు. కానీ ఆ నమ్మకాన్ని ప్రశ్నించిన ఒక్క దేశం ఇప్పుడు అమెరికా కోపానికి గురైంది. అది శత్రుదేశం కాదు, దశాబ్దాలుగా అమెరికాతో కలిసి నడిచిన మిత్రదేశం పోలాండ్. ట్రంప్ నోబెల్కు అర్హుడు కాదు అన్న ఆ ఒక్క వ్యాఖ్య అగ్రరాజ్యాన్ని ఉలిక్కిపడేలా చేస్తుంది. దౌత్యం మాటల్లో కాదు, హెచ్చరికల్లోకి మారింది. మిత్రత్వం గౌరవం నుంచి ఆదేశాల స్థాయికి దిగజారిపోయింది. ఇది ట్రంప్ నోబెల్ కథ మాత్రమే కాదు, అహంకారం, అధికార దాహం, అంతర్జాతీయ రాజకీయాల మధ్య ప్రపంచం చూస్తున్న ఓ కొత్త యుద్ధం. అయితే శాంతి బహుమతి కోసం యుద్ధం జరుగుతుందా? నోబెల్ కావాలంటే ప్రపంచమే తలవంచాలా? అభిప్రాయం చెప్పటమే నేరమైపోయిన రోజుల్లో మిత్రదేశం కూడా శత్రువుగా మారిపోతుందా? చూద్దాం.
Donald Trump తాను 8 యుద్ధాలు ఆపేశానని చెప్పుకుంటూ నోబెల్ శాంతి బహుమతి తనకే రావాలని అంటుంటారు. ఈ నమ్మకం ఎంత గట్టిదంటే ఎవరైనా ప్రశ్నిస్తే అది కేవలం అభిప్రాయ భేదం కాదు, వ్యక్తిగత అవమానంగా తీసుకుంటున్నారు. పోలాండ్ విషయంలోనూ ఇప్పుడు ఇదే జరిగింది. అమెరికా, ఇజ్రాయెల్ కలిసి ట్రంప్ పేరును 2026 నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేయాలని పోలాండ్ పార్లమెంట్ను కోరాయి. కానీ పోలాండ్ మాత్రం కుదరదని తేల్చి చెప్పింది. దీనిపై Poland lower house speaker Wlodzimierz Czarzasty మాటలు మరింత ఘాటుగా ఉన్నాయి. ట్రంప్ శాంతి నాయకుడు కాదని, బలవంతపు రాజకీయాలు, లావాదేవీల రాజకీయాలు చేసే నేత అని వ్యాఖ్యానించారు. అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించే విధానాలను అనుసరించే వ్యక్తికి నోబెల్ ఎలా ఇస్తామని ప్రశ్నించారు. అయితే ఇక్కడితో విషయం ముగిసిపోయేదే. కానీ ట్రంప్ విషయంలో అలా జరగదు. ఎందుకంటే విమర్శ అంటే ఆయనకు అలెర్జీ. పోలాండ్ చేసిన ఈ వ్యాఖ్యలను ట్రంప్ చాలా అవమానంగా తీసుకున్నారు. ఇక ఇదే విషయమై పోలాండ్లోని అమెరికా రాయబారి టామ్ రోజ్ కూడా రంగంలో దిగాల్సి వచ్చింది. అయితే ఆయన మాటల్లో దౌత్యం కాదు, హెచ్చరికలు, బెదిరింపులే ఎక్కువగా కనిపించాయి. దీనివల్ల ఇరు దేశాల సంబంధాలు దెబ్బతింటున్నాయని, అవసరమైతే పోలాండ్ స్పీకర్ను బ్లాక్ లిస్ట్ చేస్తామన్న స్థాయిలో స్పందించారు. మిత్రదేశం స్పీకర్తో మాట్లాడే భాష ఇదేనా అంటూ ఫైర్ అయ్యారు. అయితే ఇక్కడే పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్ ఎంట్రీ ఇచ్చారు. ఆయన మాటలు కొంచెం డిప్లొమాటిక్గా ఉన్నా సందేశం మాత్రం చాలా స్పష్టంగా కనిపించింది. మిత్రదేశాలు ఒకరికొకరు గౌరవం ఇవ్వాలి, పాఠాలు చెప్పే అవసరం లేదు, దౌత్యం ఎలా నిర్వహించాలో మాకు తెలుసునంటూ అమెరికా రాయబారికి ఘాటుగా బదులిచ్చారు. అగ్రరాజ్యం అధ్యక్షుడు ట్రంప్ తీరుపై ఇటు పోలాండ్ దేశ ప్రధాని మాత్రమే కాదు, ఆ దేశ ప్రజలు సైతం గుర్రుగానే ఉన్నారు. ట్రంప్ తీరుపై ఓ ప్రముఖ టీవీ ఛానల్ నిర్వహించిన ఆన్లైన్ పోల్లో 78% మంది స్పీకర్ మాటలకు మద్దతిచ్చారు. ట్రంప్ నోబెల్కు అర్హుడు కాదన్న అభిప్రాయాన్ని వెనక్కి తీసుకోవద్దని స్పష్టంగా చెప్పారు. ఇది అమెరికా ఒత్తిడిపై పోలాండ్ ప్రజల్లో ఉన్న అసహనాన్ని చూపిస్తోంది. అయితే ఇక్కడ విషయం గుర్తుంచుకోవాలి, పోలాండ్ అమెరికా మధ్య సంబంధాలు నిన్న మొన్నటివి కాదు. నాటోలో కీలక భాగస్వామి పోలాండ్. ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ యుద్ధాల్లో అమెరికాతో పాటు పోలాండ్ సైనికులు ప్రాణాలు కూడా కోల్పోయారు. రష్యా నుంచి వచ్చే ప్రమాదాలకు ఎదురుగా నిలబడే కీలక దేశం పోలాండ్. యుక్రెయిన్ యుద్ధం తర్వాత లక్షలాది శరణార్థులను ఆదరించింది. ఇంత చేసిన దేశం ఇప్పుడొక్క అభిప్రాయం చెప్పినందుకే అమెరికాకు శత్రువుగా మారిందా అన్న ప్రశ్నలు సహజమే. ఇది పోలాండ్కే కాదు, భారత్కు కూడా పరిచయమైన అనుభవమే. గతంలో ట్రంప్ భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణకు తానే కారణమని చెప్పుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆ వాదనను పరోక్షంగా ఖండించారు. ఆ తర్వాత ఏమైంది? సంబంధాలు చల్లబడ్డాయి. ఆ వెంటనే 50% టారిఫ్లు. ఇప్పుడు అదే తరహా కథ పోలాండ్ దగ్గర జరుగుతోంది. నోబెల్ ఇవ్వలేదని, ఇవ్వమని సంతకం పెట్టలేదని అమెరికా రాయబారి ఏకంగా పోలాండ్ స్పీకర్తో అన్ని సంబంధాలు తెంచుకుంటున్నట్టు ప్రకటించారు. దీంతో ఇది దౌత్యమా లేక వ్యక్తిగత అహంకారమా అన్న చర్చ జోరుగా నడుస్తోంది. అమెరికా మాజీ సైనికాధికారులు కూడా ఈ వ్యవహారాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. డెన్మార్క్, పోలాండ్ వంటి అత్యంత సన్నిహిత మిత్రదేశాలను అమెరికా రాయబారులే కోపగించుకుంటున్నారని, ఇది అజ్ఞానమా లేక కావాలని చేస్తున్నారా అని ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ అసలు సమస్య నోబెల్ కాదు, ట్రంప్ను ఎవ్వరైనా ప్రశ్నించడమే. శాంతి బహుమతి కావాలని అడగడం ఒక విషయం, అది ఇవ్వకపోతే మిత్రదేశాలనే శత్రువులుగా చూడడం మరో విషయం. అమెరికా విదేశాంగ విధానం ఇప్పుడు జాతీయ ప్రయోజనాల కంటే అధ్యక్షుడి మనోభావాల చుట్టే తిరుగుతోందా అన్న సందేహాలు బలపడుతున్నాయి. పోలాండ్ స్పీకర్ చివరిగా చెప్పిన మాటలు ఈ వివాదానికి ముగింపు కాదు, ఒక స్పష్టమైన స్టాండ్. అమెరికా మా కీలక మిత్రదేశమే, కానీ విలువలతో రాజీ పడను అన్న ఆయన మాటలు చిన్న దేశమైన తలవంచదన్న సంకేతాన్నిస్తున్నాయి. మిత్రత్వం అంటే ఆజ్ఞలు పాటించడమా లేక అభిప్రాయ భేదాల మధ్య కూడా గౌరవాన్ని కాపాడుకోవడమా? ట్రంప్ నోబెల్ వివాదం ఇప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానం వెతుకుతోంది. శాంతి బహుమతి కావాలని చెప్పుకునే నాయకుడు కారణంగానే మిత్రదేశాల మధ్య ఇంత అశాంతి నెలకొంటే అసలు ఆ శాంతి బహుమతికి అర్థమేంటి అన్న ప్రశ్న మాత్రం మిగిలే ఉంది. ఇది నోబెల్ కోసం జరుగుతున్న చర్చ కాదు, ఇది అహంకారం, అధికారం, దౌత్యం మధ్య జరుగుతున్న రాజకీయ డ్రామా.